Welcome to P M seven Media. Tollywood hero Dharma Mahesh భార్య గౌతమి చేసిన సంచలన ఆరోపణలు ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. వరకట్నం కోసం వేధించారంటూ భర్తపై కేసు పెట్టిన గౌతమి ఇప్పుడు మరింత షాకింగ్ విషయాలు బయటపెట్టింది. తాజాగా ఒక పోస్ట్ తో పాటు కొన్ని స్క్రీన్ షాట్లు, వీడియోలు షేర్ చేసిన గౌతమి తన భర్తకు Tollywood Bigg Boss contestant Ritu చౌదరితో affair ఉందని బాంబ్ పేల్చింది. భర్తతో ఉన్న రీతు వీడియోలను షేర్ చేస్తూ, మేము ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాం. రెండు వేల ఇరవై మూడులో నేను గర్భం దాల్చిన తర్వాత కొద్దిగా బరువు పెరిగాను. అదే సమయంలో ధర్మాకు రీతు పరిచయమైంది. మొదట్లో అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేది. కానీ తర్వాత పరిస్థితి మారిపోయింది. మహేష్ నా ముఖం మీద నువ్వు చాలా బరువు పెరిగిపోయావు, నాపై ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు. రీతు చౌదరితో సంబంధం పెట్టుకున్నాడని అడగగానే నాపై దాడి చేశాడు అని గౌతమి ఆరోపించింది. ఇంకా ఆమె చెప్పిన విషయాల్లో, నా జీవితాన్ని ధర్మ మహేష్, రీతు ఇద్దరు నాశనం చేశారు. మాతృత్వ ఆనందాన్ని దూరం చేసి మమ్మల్ని బాధ పెట్టారు. నేను షేర్ చేసిన వీడియో సానుభూతి కోసం కాదు, నా కోసం, నా బిడ్డ కోసం. నేను పడిన పోరాట వాస్తవాన్ని చూపించడానికి మాత్రమే. చివరికి మేము విడిపోవడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. అంతా ఆ స్త్రీ వల్లే జరిగింది అని రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నెటిజన్లు కూడా రకరకాల కామెంట్లు చేస్తున్నారు. వీరిద్దరూ ఎందుకు కలిశారనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది.